హాయ్ అండి అందరికీ, welcome to our channel srfoodsadda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి fish fry అండి, గ్రీన్ ఫిష్ ఫ్రై. ఇది ఎలా చేయాలో చూసేద్దామా అండి. ఇది చాలా కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక మనం ఎలా చేయాలో చూద్దామా అండి. ముందుగా మనం fish ముక్కలు ఉంటాయి కదండి, వాటిని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీలో దానికి పేస్ట్ తయారు చేసుకుందాం. మనం స్పెషల్గా వాడే దీంట్లో మామిడికాయ ముక్కలండి. కొన్ని మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక 10 వెల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ఆ పేస్ట్ని ప్లేట్లోకి తీసుకొని దాని మీద కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాం చేత్తోనే. తర్వాత మనం పట్టుకున్న పేస్ట్ని ముక్కల మీద మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. మంచిగా ఒక్కొక్క ముక్కకి మంచిగా అది పేస్ట్ పట్టేలా చూడండి మనం పట్టిన పేస్ట్. తర్వాత మనం పట్టిన పేస్ట్ మంచిగా ఒక్కొక్క ముక్కకి పట్టేలా చూడండి. తర్వాత అన్నిటికీ అలాగే పెట్టేసుకొని కాసేపు పక్కన పెట్టుకోండి ఒక 1 అవర్. తర్వాత కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాన్ని మంచిగా కళాయి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకుందాం. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం fish ముక్కలు ఉంటాయి కదా అండి, వాటిని వేసేసుకుందాం. ఒక్కొక్కటి మంచిగా వేసుకుందాం. మీద మీద పెట్టకుండా అడుగంటేలాగా పెడదాం. fish ముక్క మీద ముక్క పెట్టకుండా పక్క పక్కన పెట్టుకుందాం. తర్వాత అవి కొంచెం బాగా కింద మగ్గాలి కదా, కింద కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసేసుకుందాం. పైన మూత పెట్టేసుకోండి. ఒకవేళ పైన ఆవిరి కూడా ఆవిరితో కొంచెం పైన ముక్కలు ఉడుకుతాయి కాబట్టి పైన మూత పెట్టేసుకుందాం. తర్వాత కొంచెం బ్రౌనిష్ కలర్ అయింది కదా అండి కింద. తర్వాత వాటిని కొంచెం ముక్క విరగకుండా జాగ్రత్తగా తిప్పుకోండి. ముక్క విరగకుండా మంచిగా తిప్పుకుందాం. పైన కొంచెం ఫిష్ మసాలా ఉంటుంది కదా అండి, దాన్ని వేసుకోండి. కొంచెం స్ప్రింకిల్ చేయండి. ఆల్మోస్ట్ మన fish fry అయిపోయినట్టే అండి. ఆయిల్ ఉంది కదా, అది వేస్ట్ అవుతుంది అనుకోవద్దు. ఆ ఆయిల్ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం దాని మీద వేసిన పేస్ట్లో మనం మ్యాంగో వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, అన్నీ వేసినాం కాబట్టి ఆయిల్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినొచ్చు fish ఫ్రైని.
అయింది కదా మన fish fry, దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒకవేళ మనం వేసిన పేస్ట్ కొంచెం అడుగులో పడి ఉంటుంది, ఒకవేళ పడితే దాన్ని కూడా తీసేసుకుందాం. మొత్తం ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఇది అన్నంలోకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒక fish fry కొంచెం అన్నం పెట్టుకొని చూడండి, ఆ గ్రేవీని చాలా బాగుంటుంది. ఆ fish fry కూడా మనం ఎప్పుడూ తినే fish ముక్కలాగా అనిపించదు, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్ అండి అందరికీ.